మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్ మరొకసారి అయితే పెట్టబోతున్నారు. సో మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి హైకోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. ఉద్యోగుల పెండింగ్ బకాయిలకు సంబంధించి హైకోర్టులో కేసు వేశారు. ఈ నేపథ్యంలో మనకి 21వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టబోతూ ఉన్నారన్నమాట. అసెంబ్లీ సమావేశాలపైన నిర్ణయం చేయబోతున్నారు. ఆటో డ్రైవర్లు సాయంపై కూడా చర్చించబోతున్నారు. ఉచిత బస్సు ప్రయాణంపై ఫీడ్బ్యాక్ అయితే తీసుకోబోతున్నారు. అమరావతి నిర్మాణం, పలు సంస్థలకు భూ కేటాయింపులపై నిర్ణయం తీసుకోబోతున్నారు. ఏపీ మంత్రిమండలి మరోసారి సమావేశం కానుంది. ఈ నెల 21న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో మంత్రిమండలి అయితే మనకి ఇక్కడ క్యాబినెట్ భేటీ అయితే కాబోతుంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై క్యాబినెట్ చర్చించనుంది. ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై మంత్రివర్గం చర్చించి తేదీలను ఖరారు చేయనుంది. అలాగే ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం సంబంధించి కూడా చర్చిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారన్నమాట. అనేక విషయాలకు సంబంధించి చర్చించబోతున్నారు. ముఖ్యంగా ఏపీలో కీలక అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, దాంతోపాటు ఉద్యోగులకు సంబంధించి కోర్టులో కేసు వేశారు కదా, దానికి సంబంధించి కూడా ఇక్కడ డిస్కషన్ అయితే ఉంటుందని తెలుస్తుంది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.